నిత్య జీవితంలో ఉండే ఆమ్లాలు క్షారాల గురించి తెలుసుకుందామండి. ఓకే, వెనిగర్లో ఉండే ఆమ్లం ఎసిటిక్ ఆమ్లం. వెనిగర్లో ఉండే ఆమ్లం ఎసిటిక్ ఆమ్లం అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నిమ్మ నారింజలో ఉండే ఆమ్లం సిట్రిక్ ఆమ్లం. ఇది పుల్లటి పదార్థాల్లో ఉంటుంది. సిట్రిక్ ఆమ్లం అనేది నిమ్మ నారింజ అనే వాటిలో ఉండే ఆమ్లం సిట్రిక్ ఆమ్లం. నెక్స్ట్ వెన్నలో ఉండే ఆమ్లం బ్యూటరిక్ ఆమ్లం. ఓకే, వెన్న రాసుకుంటే బ్యూటీగా ఉంటారు కదా, కాబట్టి వెన్నలో ఉండే బ్యూ ఆమ్లం బ్యూటరిక్ ఆమ్లం అని గుర్తుపెట్టుకోండి. వెన్నలో ఉండే ఆమ్లం బ్యూటరిక్ ఆమ్లం. నిమ్మ నారింజలో ఉండే ఆమ్లం సిట్రిక్ ఆమ్లం. సిట్రిక్ యాసిడ్ అంటాం కదా, సో సిట్రిక్ యాసిడ్ అంటే ఇక్కడ ఆమ్లం. నిమ్మ నారింజలో ఉండే ఆమ్లం సిట్రిక్ ఆమ్లం. వెనిగర్లో ఉండే ఆమ్లం ఎసిటిక్ ఆమ్లం. ఓకే, వెనిగర్ ఎసిటిక్, నిమ్మ నారింజ సిట్రిక్ ఆమ్లం. వెన్నలో ఉండే ఆమ్లం బ్యూటరిక్ ఆమ్లం. నెక్స్ట్ ఆలివ్ ఆయిల్లో ఉండే ఆమ్లం ఆలివ్ ఆమ్లం. ఓకే, ఇది గుర్తుపెట్టుకోవచ్చు. ఆలివ్ ఆయిల్లో ఉండే ఆమ్లం ఆలివ్ ఆమ్లం. క్రొవ్వులో ఉండే ఆమ్లం స్టీరిక్ ఆమ్లం. క్రొవ్వులో ఉండే ఆమ్లం స్టీరిక్, ఫ్యాట్ స్టీరిక్ యాసిడ్ గుర్తుపెట్టుకోండి. ఫ్యాట్స్లో ఉండేది స్టీరిక్ యాసిడ్, స్టీరిక్ ఆమ్లం. నెక్స్ట్ ద్రాక్ష చింతపండులో ఉండే ఆమ్లం టార్టారిక్ ఆమ్లం. ఓకే, టార్టారిక్ ఆమ్లం. ద్రాక్ష చింతపండులో ఉండే ఆమ్లం టార్టారిక్ ఆమ్లం. నెక్స్ట్ పామ్ ఆయిల్లో ఉండే ఆమ్లం పామాటిక్ ఆమ్లం. పామ్ ఆయిల్లో ఉండేది పామాటిక్ ఆమ్లం. పాలకూర టమాటాలో ఉండేది ఆక్సాలిక్ ఆమ్లం. పాలకూర టమాటాలో ఉండే ఆమ్లం ఆక్సాలిక్ ఆమ్లం. ఉసిరిలో ఉండే ఆమ్లం ఆస్కార్బిక్ ఆమ్లం. ఉసిరిలో ఉండేది ఆస్కార్బిక్ ఆమ్లం. ఇది విటమిన్ సి ఎక్కువగా ఉండేది ఉసిరి. ఓకే, ఉసిరిలో ఎక్కువగా ఉండే విటమిన్ ఏంటంటే విటమిన్ సి అనేది ఉసిరిలో ఎక్కువ ఉంటుంది. దీని యొక్క ఆమ్లం ఆస్కార్బిక్ ఆమ్లం. నెక్స్ట్ యాపిల్లో ఉండే ఆమ్లం మాలిక్ ఆమ్లం. యాపిల్లో ఉండే ఆమ్లం మాలిక్ ఆమ్లం. నెక్స్ట్ మూత్రంలో ఉండే ఆమ్లం యూరిక్ ఆమ్లం. యూరిక్ యాసిడ్ అంటాం కదా, మూత్రంలో ఉండే ఆమ్లం యూరిక్ ఆమ్లం. చీమల్లో ఉండేది ఫార్మిక్ ఆమ్లం. చీమ కుట్టినప్పుడు మనకి నొప్పి వస్తుంది కదా, ఆ యొక్క నొప్పి రావడానికి కారణం ఈ యొక్క ఫార్మిక్ యాసిడ్ మన బాడీలోకి ప్రవేశించినప్పుడు మండుతుంది. దానికి కారణం ఏంటంటే ఫార్మిక్ ఆమ్లం. చీమల్లో ఉండే ఆమ్లం ఫార్మిక్ ఆమ్లం. నెక్స్ట్ దోలగొండిలో ఉండే ఆమ్లం మిథనోయిక్ ఆమ్లం. దోలగొండిలో ఉండే ఆమ్లం మిథనోయిక్ ఆమ్లం. తేనెటీగల్లో ఉండే ఆమ్లం ఫార్మిక్ ఆమ్లం. తేనెటీగల్లో ఉండే ఆమ్లం ఫార్మిక్ ఆమ్లం. ఓకే, చీమల్లో ఉండేది కూడా ఫార్మిక్ ఆమ్లమే. తేనెటీగల్లో ఉండేది ఫార్మిక్ ఆమ్లం, లేదా చీమల్లో ఉండే ఆమ్లం ఫార్మిక్ ఆమ్లం, అది కూడా గుర్తుపెట్టుకోండి. ప్రేలుడు పదార్థాల్లో ఉండే ఆమ్లం ఏంటండి? నత్రిక్ ఆమ్లం. నత్రిక్ ఆమ్లం ప్రేలుడు పదార్థాల్లో ఉండే ఆమ్లం నత్రిక్ ఆమ్లం. పులిహోర తయారీలో ఉండే ఆమ్లం సిట్రిక్ ఆమ్లం. సిట్రిక్ ఇక్కడ అది నిమ్మకాయ, ఓకే, సిట్రిక్ యాసిడ్ అంటాం కదా. పులిహోరలో తయారీలో ఉండే ఆమ్లం సిట్రిక్ ఆమ్లం అని కూడా గుర్తుపెట్టుకోండి. మందులు రంగుల తయారీలో ఉండే ఆమ్లం హైడ్రోక్లోరిక్ ఆమ్లం. మందులు రంగుల తయారీలో ఉండే ఆమ్లం హైడ్రోక్లోరిక్ ఆమ్లం.
ఎరువుల తయారీలో ఉండే ఆమ్లం సల్ఫ్యూరిక్ ఆమ్లం. ఓకే, ఎరువుల తయారీలో ఉండే ఆమ్లం సల్ఫ్యూరిక్ ఆమ్లం. లెడ్ స్టోరేజ్ బ్యాటరీలో ఉండే ఆమ్లం సల్ఫ్యూరిక్ ఆమ్లం. ఇది ప్రీవియస్ బిట్ అంటే చాలాసార్లు బిట్ ఇచ్చాడు. లెడ్ స్టోరేజ్ బ్యాటరీలో ఉండే ఆమ్లం సల్ఫ్యూరిక్ ఆమ్లం, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ శీతల పానీయాల్లో ఉండే ఆమ్లం కార్బోనిక్ ఆమ్లం. ఓకే, శీతల పానీయాల్లో ఉండే ఆమ్లం కార్బోనిక్ ఆమ్లం. పచ్చళ్ళ తయారీలో ఉండే ఆమ్లం ఎసిటిక్ ఆమ్లం. పచ్చళ్ళ తయారీలో ఉండే ఆమ్లం ఎసిటిక్ ఆమ్లం.